హాయ్, హలో, నమస్తే అందరికీ. సో ఈరోజు హైదరాబాద్లో సుచిత్ర దగ్గర మన ఫౌండర్స్ని మీట్ అవ్వడం జరిగింది. సో చాలా ఎక్సైటింగ్గా ఉన్నారు మన ఫౌండర్స్ అందరు కూడా. సో నెక్స్ట్ కమింగ్ ఫేజ్ అనేది అద్భుతంగా ఉండబోతుంది. మన డ్రీమ్స్ అన్నీ కూడా నెరవేరబోతున్నాయి. అద్భుతమైనటువంటి దశలో మనం వెళ్తున్నాం కాబట్టి ప్రతి ఫౌండర్స్ కూడా చాలా ఉత్సాహంగా ఉన్నారు. రీసెంట్గా కూకట్పల్లిలో కలవడం జరిగింది కొంతమంది ఫౌండర్స్ని. ఈరోజు సుచిత్ర దగ్గర కలవడం జరిగింది. సో అద్భుతంగా వాళ్ళ యొక్క ఒపీనియన్స్, వాళ్ళ యొక్క ఫీలింగ్ తెలుసుకుందాం. సార్, మాట్లాడండి, మీ పేరు?
నా పేరు శ్రీనివాస్ అండి. నేను బేగంపేటలో ఉంటాను. ఆన్పాసివ్లో మేము ఇప్పుడు 4 సంవత్సరాలు, 5 సంవత్సరాల నుంచి మేము ఇలా ఉన్నాము. సార్ వల్ల మేము చాలా బాగా అనిపిస్తుంది. అన్నీ మేము దాంట్లో ఉన్న ప్రొఫైల్ అన్నీ మేము చూసాము, బాగా అనిపించింది. ఎట్లయినా మా భగవంతుడు మాకు ముందు నడుపుతాడని మేము ఆశిస్తున్నాము.
హాయ్ అండి అందరికీ, ONPASSIVE కుటుంబ సభ్యులకు నమస్కారం. నా పేరు మల్లికార్జున్. ఆల్మోస్ట్ 5 ఇయర్స్ నుంచి ఇందులో ఉన్నాం సార్. కంపెనీ ప్రోగ్రెస్ గురించి మేమంతా ఎదురు చూస్తున్నాం. ఒక మంచి బలమైన కంపెనీ స్టాండప్ తోటి వచ్చి మనం అందులో ఫౌండర్స్గా గుర్తించబడితే అంతకు మించి మనకి ఇంకేం లేదు సార్. సో దానికోసమే ఎదురు చూస్తున్నాం సార్ మనం. Thank you sir.
Hi founders, నా పేరు శ్రీకాంత్ రెడ్డి, సుచిత్ర నుంచి. నేను 2022 జూన్ 6లో జాయిన్ అయినాను. We are in it to win it. Stand with Ash sir. త్వరలో అందరం మంచిగా ఉంటామని కోరుకుంటున్నాను. నెక్స్ట్.
హాయ్ సార్, ONPASSIVE ఫౌండర్లు అందరికీ నమస్కారం సార్. ONPASSIVE founder sir. Sir, ONPASSIVE కుటుంబ సభ్యులు అందరూ ధన్యవాదాలు సార్.
జాయిన్ అయినా ఎప్పుడు?
సార్, జాయిన్ అయ్యి 5 సంవత్సరాలు అయింది సార్ ఆన్పాసివ్లో. ONPASSIVE గురించి అతి తొందరలో మనం గుడ్ న్యూస్ తెలుసుకోబోతున్నాం సార్. అంతా ONPASSIVE కుటుంబ సభ్యులు, ONPASSIVE ఫౌండర్లకు అందరికీ నమస్కారం, శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు.
Thank you, thank you. మన ఫౌండర్స్ అందరూ కొంచెం వీడియో అంటే కొంచెం భయపడుతున్నారు, అట్లా ఏం లేదు. సో చాలా ఉత్సాహంగా ఉన్నారు, హ్యాపీగా ఉన్నారు వాళ్ళకు.
చాలా హ్యాపీగా ఉంది.
అందరూ యాక్టివ్గా ఉన్నారు. సో ఫస్ట్ టైం వీడియో కాబట్టి కొంచెం కొంచెం తడబడుతున్నారు, అట్లా ఏం లేదు.
అంతే.
సో మనమందరం కూడా చాలా దగ్గరలో ఉన్నాం. వీ అర్ వెరీ క్లోజ్ టు అవర్ డెస్టినేషన్.
Yes.
Thank you so much. Beautiful things are coming on the way. So ప్రతి ఒక్కరు కూడా హ్యాపీగా ఉండండి. సో నెక్స్ట్ ప్లాన్స్ చేసుకోండి, ఏం చేయాలి మనం నెక్స్ట్ సక్సెస్ అవుతున్నాం కాబట్టి. అందరు కూడా thank you so much. We are in it to win it. Thank you so much.
నా కంపెనీ అని ప్రతి ఒక్కరు ఫీల్ అయ్యి దాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి.
ముందుకు తీసుకెళ్తాం.
ప్రతి ఒక్కరు నా కంపెనీ అనే ఫీల్ అవ్వాలి.
Thank you, thank you sir, thank you.
We are all with Ash sir. Stand with Ash sir.
Yes.
All ONPASSIve founder
Good luck.
Okay sir, thank you, thank you అందరికీ.
Good luck. Thank you.
Bye, thank you.